ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరూ కూడా అమ్మవారి దయవల్ల ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. ఆ పరాదేవత మనందరూ మనసుల్లో ఉండి మన సరైన మార్గంలో నడిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన సబ్జెక్ట్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను శత్రు భయం, శత్రువులు మాకు తెలియకుండానే మా మీద అటాక్ చేస్తున్నారు, మా మీద లేనిపోని అపవాదులు వేస్తున్నారు, మా మీద లేనిపోని ప్రయోగాలు చేస్తున్నారు అని అనుమానాలతో మనం అల్లడిపోతూ ఉంటాం. కనిపించిన వాడల్లా మనకు శత్రువులా కనిపిస్తుంటాడు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా, అంటే అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, అలాగే కుటుంబ సభ్యులు, ఎవరికి తండ్రి తన్ తల్లి తండ్రి అందరితోనూ కూడా తెలియని గొడవలు. అంటే చిన్న చిన్న విషయాలకు ఆస్తుల గొడవలు ఇలాంటి అనుకుంటాం, కానీ వాస్తవం ఏంటంటే అసలు గొడవ జరగడానికి కారణం ఏంటో మనకు తెలియదు. ఆ గొడవ ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది, అలాంటి అసలు అలాంటి మానసిక స్థితి ఎందుకు ఏర్పడుతుంది, ఆ స్థితి నుంచి బయటపడడానికి ఏదన్నా మంచి మార్గం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఇప్పుడు చెప్పే ప్రయోగం ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇంట్లో నెలసరి ఉంటే మాత్రం చేయకూడదు. అలాగే ఇది ఆదివారం నాడు గ్రహణం రోజున, అంటే అమావాస్య రోజున ఈ ప్రయోగం చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం చేసుకోవచ్చు, గ్రహణం రోజు చేసుకోవచ్చు, అమావాస్య రోజున చేసుకోవచ్చు. ఈ ఏదైనా ఇప్పుడు చెప్పే ఉపాయాన్ని మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, దీనికి కొన్ని వస్తువులు ఉంటాయి, ఆ వస్తువులు తెచ్చుకోవాలి. దానికి కర్ర బొగ్గులు కావాలి, అలాగే ఆవాలు కావాలి, మిరియాలు కావాలి, పాము కుబసం. ఇది ఇదేంటంటే శ్రీనివాస్ గారు పాము కుబసం ఎక్కడ దొరుకుతుందని మీరు అనుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో పొలాల గట్ల మీద, కంపల దగ్గర ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఇవి దొరకలేదనుకోండి, పాము కుబసం దొరకలేదనుకోండి, ఈ ఉపాయాన్ని చేయమాకండి. మేము సిటీలో ఉన్నామండి, మేము చేయడానికి అవ్వదు కదండి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది సిటీలో ఉన్న వాళ్ళు మాత్రం ఎవరూ కూడా దీన్ని చేయొద్దు, ఎందుకంటే ఇది దొరకదు కాబట్టి. దొరికితే గ్రామీణ ప్రాంతాల్లో, అలాగే ఎవరికైనా అవైలబిలిటీ ఉంటే చివరికి కుబసం దొరికితే చక్కగా తీసుకొచ్చి ఇంట్లో డబ్బాలో పెట్టి పెట్టుకోండి. ఎందుకంటే దీనివల్ల ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ ఏమీ ఉండవు, పాజిటివ్ ఇంపాక్ట్స్ ఏమి ఉంటాయి. పాము కుబసానికి కూడా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు నేను ఇప్పుడు వివరిస్తాను. ఏ రోజు చేయాలో మీకు చెప్పాను. ఇంకొక అనుమానం ఏంటంటే, సూతకాలు ఉన్నప్పుడు, చనిపోయిన వారు ఉన్నప్పుడు చేయవచ్చా ఈ ఉపాయం? ఇది ఉపాయం మాత్రమే, ఇది పూజ కాదు. ఇది పదిహేను రోజులు అంటే చనిపోయి పదిహేను రోజుల లోపు మాత్రం ఇది చేయకూడదు. తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు, సూతకం ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే మాకు ఇంట్లో ఆడ ఇంట్లో ఆడపిల్లలు సడన్గా పెద్ద మనిషి అయ్యారండి, మేము చేద్దాం అనుకున్నామండి, ఆదివారం వచ్చి మిస్ అయిపోతుందండి అనేవాళ్ళు కూడా ఉంటారు. అలా చేసుకోవద్దు. ఇది ఇంట్లో చేయాలా బయట చేయాలా? మీ ఇంటి ప్రాంగణంలో పోర్టుకోలో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. దీన్ని చేసే విధానం ఏ విధంగా చేయాలో చెప్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇవి తంత్ర గ్రంథాల్లోనూ అలాగే జ్యోతిష గ్రంథాల్లోనూ ఆయుర్వేద గ్రంథాల్లో చాలా ఉపాయాలు ఉన్నాయి. వాటి నుంచి తీసుకుని చెప్తున్న ఉపాయం ఇది. నా దగ్గర ఈ వస్తువు ఉందంటే ప్రయోగానికి తెచ్చిందని అర్థం. ప్రయోగంలో మీరు చేశారా లేకపోతే ఇంకెవరైనా చేశారా అంటే చాలా వరకు అందరికీ మనందరికీ కూడా శత్రువులు ఉంటూనే ఉంటారు. శత్రువు లేనివాడు అంటూ ఎవడు ఉండడు ప్రపంచంలో. ప్రతి వాళ్ళకి శత్రువు ఉంటాడు. అనవసరమైన శత్రువు ఉంటాడు, కర్మల వల్ల వచ్చే శత్రువు ఉంటాడు. అలాగే మన శాస్త్రం చెప్తూ ఉంటుంది, పూర్వకర్మల్లో మనకి శత్రువు అనేవాడు బయట ఉండడు, ఇంట్లోనే ఉంటాడు అనే సామెత కూడా ఉంది. కాబట్టి మనం ఇది చేయటం వల్ల ఏంటంటే మనలో ఉండే శత్రుగుణం తగ్గుతుంది, శత్రువు అనేవాడు నిర్వీర్యం అవుతాడు, అంటే మన మీద నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది, వాళ్ళ ఆలోచన విధానం కూడా మారుతుందన్నమాట. మనం ముందు ఈ బొగ్గుల్ని స్టవ్ మీద కానీ పొయ్యి మీద కానీ వేడి చేసుకోండి. కిరోసిన్ ఉంటే కిరోసిన్ పోసిన మంట పెట్టవచ్చు, లేదా కర్పూరం పెట్టైనా దీన్ని మంట పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత ఈ పాము కుబసాన్ని చిన్న మొక్క తీసుకోండి, ఎక్కువ కూడా కాదు, కొద్ది మొక్కని. ఈ పాము కుబసం ఒకటి దొరికింది అనుకోండి, ఇది తెల్లత్రాచు పాముది. నేను మామూలుగా సంగ్రహిస్తూ ఉంటాను, అడవిలో వెళ్తూ ఉంటాం కాబట్టి తెలుస్తూ ఉంటుంది. ఇది దగ్గర దగ్గరగా ఐదున్నర అడుగుల పైనే ఉంది. ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. అలా అని చెప్పి పాము పుట్టలు ఏలిపెట్టి తీసుకోమాకండి, ఇవి మామూలుగా దొరుకుతూ ఉంటాయి. అది ఎందుకంటే అది స్కిన్ వదిలేసింది కాబట్టి. కొద్దిగా ముక్క తీసుకోండి, బొగ్గులు కాల్చండి. ఆదివారం నాడు సాయంత్రం ఆదివారం నాడు సాయంత్రం ఆరున్నర దగ్గర నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో, అంటే నా అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఇది ఆదివారం నాడు చేసుకోవచ్చు. అమావాస్య రోజున మాత్రం పగలైనా చేసుకోవచ్చు. అమావాస్య తిథి ఉన్నప్పుడు, అమావాస్య రోజు తిథి ఉన్నప్పుడు పగలైనా చేసుకోవచ్చు. కానీ ఆదివారం చేసేటప్పుడు మాత్రం సాయంత్రం ఆరున్నర నుంచి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పదిన్నర పదకొండున్నర పన్నెండు లోపు మాత్రమే చేయాలి. పన్నెండు దాటితే మాత్రం చేయకూడదు. అంటే మీకు భోంచేసి చేయొచ్చా, ఆ రోజు ఎనిమిది తింటాం కదండి, ఏమైనా ఇబ్బంది ఉందా? ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి ఆహార నియమావళి అంటే ఏమీ లేవు. స్నానం మాత్రం చేయాలి, కంపల్సరీగా స్నానం చేయాలి. స్నానం చేసి చేసుకోవాలి. చేసుకునేటప్పుడు బొగ్గులు కాల్చాం. ఈ బొగ్గుల మీద ముందు పాము కుబసాన్ని కొంత మొక్కను వేసాం. తర్వాత ఆవాలు, ఇన్ని ఆవాలు అవసరం లేదు, కొద్దిగా ఇన్ని ఆవాలు తీసుకోండి, వేయండి. తర్వాత మిరియాలు, కొద్దిగా మిరియాలు, ఒక ఐదు మిరియాలని చాలు, ఒక ఐదు మిరియాలు తీసుకోండి, వేయండి. ఇలా ప్రతి ఆదివారం చేయండి. ఇది మొత్తం పూర్తిగా అంటే ఎక్కువ బొగ్గులు కావాలని అవసరం లేదు. ఒక బొగ్గు కాల్చిన నాలుగు మిరియాలు వేసిన, నాలుగు ఆవాలు వేసిన, కొద్దిగా కుబసం వేసిన మీకు ఆ ఏదైతే పొగ వస్తుంది కదా, అది మీరు ఆ పొగని మీ ఇంటి లోపల కానీ ఇంటి చుట్టూ కానీ, అంటే అన్ని రూములు ఉంటే అన్ని రూములు తిప్పచ్చు, లేదంటే ఇంటి బయట మీ ఇంటి చుట్టూతా కూడా గ్యాప్ ఉంటే తిప్పచ్చు. గ్యాప్ లేకపోతే ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆర్థికమైన సమస్యలు, మానసికమైన సమస్యలు, ఇలాంటి సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ఒక దిష్టి తీసుకునే విధానంలో ఇది అలా కాదు, ఇది దిష్టి తీసుకునేది కాదు, ఇది చక్కగా పొగ చూపించడం మాత్రమే. ఇలా చేస్తే ఇంట్లో కానీ ఇంటి బయట, ఇది బయట మాత్రమే స్టార్ట్ చేయాలి, ఇంటి లోపల అంటించకూడదు, బయట అంటించాలి. తర్వాత పొగ వచ్చిన తర్వాత ఇంటి మొత్తానికి చూపించాలి. ఇలా చేస్తూ ఉంటే మీ శత్రువు అనేవారు ఎవరైతే ఉంటారో వారు ఆటోమేటిక్గా నిర్వీర్యం అయిపోతారు. ఒక్క రోజులో జరిగిపోతే మాత్రం ఊహించమాకండి. ఇది చేస్తూ ఉంటే ఎన్ని వారాలు చేయాలి అంటే మీ ఓపిక, ఎన్ని వారాలైనా చేయవచ్చు. శత్రువు అనేవాడు ఈ రోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవడం. శత్రువు అనేవాడు మళ్ళీ ఒక్కొక్కటి పోతే ఇంకొకటి రావచ్చు. కాబట్టి ఇది మీకు ఓపిక ఉంటే వారం వారం చేసుకోవచ్చు, అమావాస్య చేసుకోవచ్చు, గ్రహణం రోజున కూడా చేసుకోవచ్చు. అది చంద్రగ్రహణమా సూర్యగ్రహణమా ఏ గ్రహమైనా ఏ గ్రహణంలో కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకి ఇది దొరకలేదండి, ఇప్పుడు ఇవేవి దొరకకపోతే మేము ఏం చేయాలి? చేయటం మానేయాలి. దానికి శత్రువులకు సంబంధించిన చాలా వరకు చాలా రెమెడీస్ నేను వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ఏదైనా ప్రయత్నం చేయవచ్చు. నేను రెమెడీస్ ఎందుకు చెప్తా ఉంటానంటే మీరు అనుభవంలోకి తెచ్చుకోవడానికి మీరు చేసుకోగలిగేది ప్రయత్నం చేయండి. అందరినీ అన్నీ చేయమని చెప్పను, ఎందుకంటే అందరికీ అవకాశాలు ఉండవు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి మొక్కలతో అవ్వచ్చు, పట్టణ ప్రాంతంలో ఉన్న వారికి వస్తువులతో అవ్వచ్చు. ఈ వస్తువులకి సహజమైన శక్తి ఉంది కాబట్టి అది మనం పట్టుకోగలిగినప్పుడు, ఆ శక్తిని మనం విశ్వాసంగా చేసుకోగలిగినప్పుడు పనవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చాలామంది క్వశ్చన్స్ చేస్తున్నారు ఏంటంటే, మాకు సంతానం కలగడం లేదండి, సంతానం గురించి చెప్పండి. దగ్గర దగ్గరగా ఒక పది వీడియోలు చేయడం జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలు వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. ఇంకా చెప్తాను, ఇంకా చాలా విషయాలు చెప్తూ ఉంటాను. మీరు చేసుకోగలిగేది డబ్బులు ఖర్చు కాకుండా ఉండేవి ముందు చెప్తున్నాను. తర్వాత కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునే ఉంటాయి, అవి కూడా మీకు చెప్తాను, పాయింట్ టు పాయింట్ చెప్తాను. మిత్రులారా గుర్తుంచుకోండి, ఈ ఉపాయాన్ని మాత్రం ఎవరైనా సరే స్త్రీలైనా పురుషులైనా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి మాత్రం చాలా ఇంపార్టెంట్ పాము కుబసం. పాము కుబసం లేకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు. పాము కుబసంతో వశీకరణ సంబంధిత విషయాలను, అలాగే ధనాకర్షణవి కూడా ఉన్నాయి. ముందు ముందు వీడియోల్లో దాని గురించి కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో మాకు చాలా సమస్యలు ఉన్నాయండి, నేను సమస్యల కోసం చాలా వీడియోలు చేశాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే పది మంది మిత్రులు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోకపోతే మీరు నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్లు రావు, మీరు నాకు కామెంట్ చేస్తూనే ఉంటారు. సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే నా ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీకు సమస్యని ఎలా బయటపడాలో మీరు చేసుకోగలిగే ఉపాయాన్ని ఆచరించండి. మిత్రులరా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.